తండ్రి స్థానంలో నిలబడి కోట్లు ఖర్చు పెట్టి అయితే లావణ్య త్రిపాఠి శ్రీమంతపుల వేడుకలు చాలా ఘనంగా జరుపుకుంటూ రావడం జరిగింది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అలాగే మెగాస్టార్ చిరంజీవి గారు. అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు చేసిన పనికి మెగాస్టార్ చిరంజీవి గారు అయితే పవన్ కళ్యాణ్ గారిని గ్రేట్ అంటూ పొగుడుతూ రావడం జరిగింది. ఇంకా లావణ్య త్రిపాఠి శ్రీమంతపుల వేడుకలు అయితే పవన్ కళ్యాణ్ గారు అలాగే మరియు చిరంజీవి గారు కోట్లు ఖర్చు పెట్టి శ్రీమంతపు వేడుకలు అయితే చాలా ఘనంగా చేశారు అంటూ లావణ్య త్రిపాఠి శ్రీమంతపుల ఫొటోస్ నెట్టింట్లో బాగా హల్చల్ చేస్తున్నాయి. అయితే లావణ్య త్రిపాఠి వరుణ్ తేజ్ త్వరలోనే పేరెంట్స్గా ప్రమోట్ అవబోతున్నట్ల సంగతి మనందరికీ తెలిసిందే. అయితే లావణ్య త్రిపాఠి సినీ ఇండస్ట్రీలో ఒక సెలబ్రిటీగా మెగా ఇంట్లోకి అడుగుపెట్టింది. మొదట్లో లావణ్య త్రిపాఠి మెగా ఇంటికి కోడలుగా రావడం సరైనది కాదు అంటూ ఎన్నో విమర్శలు వచ్చినా వాటన్నిటిని తట్టుకొని తను అయితే మెగా ఇంటికి సరైన కోడలు అంటూ అనిపించుకుంది. ఇంకా పెళ్ళైన ఏడాదికే తను పేరెంట్స్గా ప్రమోట్ అవబోతున్నట్లు అభిమానులకి ఈ గుడ్ న్యూస్ని కూడా తెలియజేశారు. ఇంకా వివాహం తర్వాత కూడా సినిమాలో నటిస్తూనే ఫ్యామిలీ లైఫ్ని కూడా ఈక్వల్గా కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చింది లావణ్య త్రిపాఠి. అయితే తాజాగా లావణ్య త్రిపాఠి తల్లి కాబోతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే తనకు శ్రీమంతపుల వేడుకలు మెగా ఫ్యామిలీలో ఎంతో ఘనంగా జరిపించారంట. అయితే ఈ ఖర్చు మొత్తం పవన్ కళ్యాణ్ గారు మరియు చిరంజీవి గారే గారు చూస్తున్నట్లు కోట్లు ఖర్చు పెట్టి అయితే ఘనంగా అయితే లావణ్య త్రిపాఠికి శ్రీమంతపుల వేడుకలు అయితే తండ్రి స్థానంలో నిలబడి అయితే తండ్రి స్థానంలో నిలబడి పవన్ కళ్యాణ్ గారు అలాగే చిరంజీవి గారు అయితే శ్రీమంతపుల వేడుకలు చాలా ఘనంగా జరిపించారు. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు చూసేయండి.